సో ఇప్పుడే మనకు మరొక breaking news అయితే రావడం జరిగింది. ముఖ్యంగా మనకు ఆదివారం నాడు వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చానమాట. ఆదివారం వెదర్ రిపోర్ట్ మనం చూసుకున్నట్లయితే అల్పపీడన ప్రభావం అనేది ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా మధ్య భారతదేశంలో దీని ప్రభావం అయితే కనిపిస్తుంది అనమాట. అటు ఇక్కడ మనకి గుజరాత్ నుంచి పట్టుకొని మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ నుంచి జార్ఖండ్, జార్ఖండ్ నుంచి ఒరిస్సా, ఒరిస్సా నుంచి మనకి ఉత్తర కోస్తాలోని ఆంధ్రప్రదేశ్లోని జిల్లాలో దీని ప్రభావం అయితే పుష్కలంగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని దాదాపు 5 జిల్లాలు, 6 జిల్లాలు, ఉత్తర కోస్తాలో ఉన్న 6 జిల్లాలు కూడా దీని ప్రభావంకి అయితే గురి కాబోతున్నాయి అన్నమాట. సో అందువల్ల ఏంటంటే మనకి ఉత్తర కోస్తాలో ఉన్న జిల్లాల్లోనైతే లైట్గా చిదురుముదురు వర్షాలు పడే అవకాశం ఉంది. ఆకాశం మేఘావృతమై ఉంటుందన్నమాట. ఇక మనకి రాయలసీమ విషయానికి వచ్చినట్లయితే నెల్లూరు, చిత్తూరులో ఈ ఏరియాలో కొంతవరకు మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో అయితే మామూలుగానే ఉంటుంది. సో ఇది మనకు ఆదివారం సంబంధించిన వెదర్ రిపోర్ట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.